హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి పెన్షన్ల పంపిణీ అయితే మనకు ప్రారంభం కాబోతుందండి. అయితే ఈ రోజున అందరికీ పెన్షన్లు అయితే పంపిణీ చేయరు, కొంతమందికి మాత్రమైతే మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. సో మిగిలిన వారందరికీ కూడా ఎప్పటి నుంచి పెన్షన్ అనేది పంపిణీ చేయబోతున్నారు, అలాగే మనకు ఎన్ని రోజుల పాటు ఈ పెన్షన్ అనేది మనకు పొడిగించనున్నారు, దీనితో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు లక్షల మందికి పైగా ఈసారి పెన్షన్ అయితే పంపిణీ చేయరండి. మనకు ఒక కొత్త రూల్ కూడా ప్రవేశపెట్టారు. దీంతో పాటుగా మీరు పెన్షన్లు పంపిణీ చేసేటప్పుడు ఒక ప్రూఫ్ అయితే చూపించాల్సి ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. పెన్షన్లకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పోయి ఇప్పుడు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ వచ్చిందనమాట. సో దాని అయితే మీరు క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనకు అక్కడ పక్కనే బెల్ సింబల్ కూడా ఉంటుంది, దానిపైన కూడా మీరు నొక్కేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పెంచినటువంటి పెన్షన్లను గత నెల నుంచి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేస్తుందన్నమాట. ఇప్పుడు ఎవరెవరికి ఏమాత్రం పెన్షన్లు వస్తాయనే దానికి సంబంధించి మనం పూర్తి వివరాలు చూసుకుంటే, ఎవరైతే సామాజిక భద్రతా పెన్షన్దారులు ఉంటారో, వితంతువులు, అలాగే దీనికి సంబంధించినటువంటి ఒంటరి మహిళా పెన్షన్దారులు, అలాగే వాళ్ళతో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా డప్పు కళాకారులు, ఇట్లాంటి వారు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయల చొప్పున మనకు పెన్షన్ అయితే పంపిణీ చేస్తుంది. అలాగే వికలాంగులకు చూసుకుంటే ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. తలసేమియా అలాంటి వాళ్ళకి, సో దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు చూసుకుంటే పదివేల రూపాయల వరకు పెన్షన్ అయితే వస్తుందండి. ఇక ఎవరైతే దీర్ఘకాలిక వైకల్యం కలిగి ఉంటారో సో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే వాళ్ళకి పంపిణీ చేస్తుందన్నమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీని అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పెంచినటువంటి పెన్షన్లను పంపిణీ చేయాలని ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ నేపథ్యంలో మనకు ఈ నెల పెన్షన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో దాని ప్రకారం మనం చూసుకుంటే, సో పెన్షన్లు అయితే మనకు పెన్షన్లకు నియమించబడినటువంటి అందరి సిబ్బంది కూడా అంటే ఎవరో కదండి, సచివాలయ సిబ్బంది ద్వారానే ఈసారి కూడా మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. ఉదయం ఆరు గంటల నుంచి పంపిణీ ప్రారంభిస్తారు. మొదటి రోజు తొంభై తొమ్మిది శాతం పంపిణీ పూర్తి చేస్తామని చెప్పేసి చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. సాంకేతిక సమస్యలు తలెత్తితే అటువంటి వారందరికీ కూడా రెండో రోజు పంపిణీ చేయాల్సి ఉంటుంది. పంపిణీ సమయము పొడిగింపు ఇవ్వబడదు. కేవలం మీకు ఈసారి కూడా గతంలో మాదిరిగానే రెండు సార్లు మాత్రమే పెన్షన్ అయితే మనకు రెండు రోజుల పాటు మాత్రమే పెన్షన్ పంపిణీ అయితే చేస్తారు. మనకు ఫుల్గా అయితే పెంచడం అయితే ఉండదన్నమాట. అలాగే మొదటి రెండు రోజుల్లో పెన్షన్ పంపిణీపై అన్ని గ్రామాల్లో ప్రెస్ మీట్లు, సోషల్ మీడియాలో బిట్ ఆఫ్ టామ్ టామ్, బహిరంగ ప్రదేశాల్లో ఆడియో రికార్డింగ్స్ ప్లే చేయడం వంటివి వాట్సాప్ ద్వారా విస్తృతంగా ప్రచారం అయితే చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఈ నేపథ్యంలో అందరూ కూడా చెప్తున్నారు, తొంభై మంది కంటే ఎక్కువ మంది పెన్షన్దారులు ఒకే సిబ్బందికి మ్యాప్ చేయబడిన చోట అటువంటి మ్యాపింగ్ మొత్తం కూడా తగ్గించి తొంభై ఒకటి నుంచి వంద మంది పెన్షన్దారులకు ఎనభై ఆరు మంది సిబ్బంది, ఎనభై ఆరు మంది సిబ్బంది, తర్వాత వంద మంది కంటే ఎక్కువ పెన్షనర్లు పన్నెండు మంది సిబ్బంది. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా రీమ్యాపింగ్ ప్రక్రియ కూడా మనకు స్టార్ట్ చేస్తారనమాట. సో ఈ యొక్క రీమ్యాపింగ్ ప్రక్రియ కూడా ఆల్రెడీ మొత్తం కూడా కంప్లీట్ అయితే చేసేసారు. మొత్తంగా మనకు ఒకటో తేదీన తొంభై తొమ్మిది శాతం అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేసేస్తారు. సో అనంతరం వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రెండో రోజున ఏదైనా సాంకేతిక సమస్యలు మీకు బయోమెట్రిక్ పడకపోయినా, ఒకవేళ ఎవరైనా సమయానికి ఒకటో తేదీన ఇంట్లో లేకపోయినా సో అటువంటి వారు మరుసటి రోజు తీసుకునేదానికి అవకాశం అయితే ఉంటుంది. రెండో రోజు కూడా మనకు పెన్షన్ పంపిణీ పూర్తయిన తర్వాత మిగిలినటువంటి సొమ్మంతా కూడా సెర్ఫ్ ద్వారా సెర్ఫ్కి అయితే వీళ్ళు తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సెర్ఫ్కి అయితే వాళ్ళు సెర్ఫ్ అకౌంట్లోకి అయితే వేసేయాలి. ఇక మనకు నిన్నటి రోజున ఎవరైతే ఈ యొక్క ఆగస్టు నెలకు సంబంధించినటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన రసీదులు తీసుకుని ఉంటారో వారికి మాత్రమే పెన్షన్ పంపిణీ ఉంటుంది. సో మీకు మీరు కనుక రసీదులు కనుక తీసుకోకపోతే మీరు దగ్గరలో మీరు ఈ రోజు కూడా తీసుకోవచ్చు అండి రసీదులు. సో వెంటనే వెళ్ళి రసీదు తీసుకొని మీకు సంబంధించినటువంటి ఆ యొక్క సచివాలయ ఉద్యోగి ద్వారా పెన్షన్ కూడా తీసుకోండి. సో రసీదులు అనేది కంపల్సరీ అనమాట. సో రసీదుల వల్ల మాకేం ఉపయోగం అనుకుంటున్నారా? ఖచ్చితంగా రసీదులు అనేది మనకు ఉంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అనేది ఒకవేళ ఏదన్నా అనర్హత వచ్చి తొలగించినట్లయితే ఆ రసీదులను మనం చూపించి సో మనం ఆ రీ అప్లికేషన్ పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా మీరు రసీదుల్ని భద్రం చేసి పెట్టుకోండి. సో ఎలాగైతే మనం కరెంటు బిల్లులు ఇవన్నీ మనం దాచుకుంటామో సో అదే విధంగా దాచుకోండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఆగస్టు ఒకటిన అంటే ఈ రోజు నుంచే మనకు దాదాపు మొత్తంగా రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు పాయింట్ నాలుగు ఒక కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ల రూపంలో అయితే పంపిణీ చేస్తుందన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది పెన్షన్దారులకు ఉదయం ఆరు గంటల నుంచి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ అయితే మనకు స్టార్ట్ చేస్తున్నారు. ఉదయం నుంచే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా సాయంత్రం ఐదున్నర గంటల వరకు అయితే మనకు పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. సో ఒకటో తేదీన దాదాపు తొంభై ఆరు శాతం అయితే పూర్తి చేయాలి. పెన్షన్ అందకుండా ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా రెండో తేదీన అయితే పంపిణీ చేసి మిగిలినటువంటి డబ్బులంతా కూడా అయితే పంపించాలన్నమాట. సో అంటే గవర్నమెంట్కి తిరిగి సెల్ఫ్ అకౌంట్లకు అయితే వేసేయాలి. ఆగస్టు ఒకటిన మనకు ముసలివారు వితంతువులకు నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్ అయితే వస్తుంది. దివ్యాంగులకు ఆరు వేల రూపాయల చొప్పున పెన్షన్ వస్తుంది. ప్రభుత్వం ఈ పెన్షన్లను ఇరవై ఏడు కేటగిరీలుగా అయితే మనకు అందివ్వడం జరుగుతుందన్నమాట. సో వీళ్ళందరికీ కూడా ఒకటో తేదీనే మనకు పెన్షన్లు అయితే వస్తాయి. ఒకవేళ సచివాలయ సిబ్బంది కనుక పెన్షనర్లను ఆఫీసుకి రావాలని కోరితే బాగా గుర్తుపెట్టుకోండి, మీ ఇంటికి వచ్చి పెన్షన్ ఇవ్వకుండా మీరు సచివాలయంకి వచ్చి తీసుకోండి అని కానీ మీకు చెప్తే వెంటనే మీరు కంప్లైంట్ అయితే చేయాలన్నమాట. అది నేరం అవుతుంది కాబట్టి కంప్లైంట్ అయితే చేసుకోవాలి. ఫలానా చోటుకు వచ్చి తీసుకోండి అని చెప్పడం కూడా అదైతే నేరమే. సో వాళ్ళపైన మీరు ఖచ్చితంగా కంప్లైంట్ ఇస్తే వాళ్ళపైన యాక్షన్ తీసుకొని మరొకసారి రిపీట్ కాకుండా నేరుగా మీ ఇంటికి వచ్చే విధంగా పెన్షన్ అయితే పంపిణీ అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటామని చెప్తుందన్నమాట. అలాగే దాదాపు ఈసారి మనకు లాస్ట్ టైం చూసుకున్నట్లయితే అరవై వేల మందికి పైగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనర్హులు గుర్తించి పెన్షన్లు అయితే తీసుకోలేదని చెప్పేసి వాళ్ళని పాయింట్ అవుట్ చేసి పెట్టింది. మనకు గత నెల పెన్షన్లు పంపిణీ చేసేటప్పుడు రెండు లక్షల మందిని అనర్హత అయితే అనర్హత వేటు వేసి వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టింది అనమాట. అదేవిధంగా మనకు జూలై మాసంలో కనుక చూసుకున్నట్లయితే అరవై ఐదు లక్ష వాళ్ళలో అరవై వేల నలుగురు. సో వీళ్ళకి సంబంధించి ఎందుకు పెన్షన్ తీసుకోలేదంటే వాళ్ళు విదేశాలకు వెళ్ళి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు చనిపోయి ఉండొచ్చు. సో ఇంకా మనం చూసుకుంటే వాళ్ళకి అనర్హత వచ్చి ఉండొచ్చు. ఇలాంటి నానా రకాల రీజన్స్ అయితే ఉన్నాయన్నమాట. మొత్తంగా లాస్ట్ మంత్ అనగా మనకు జూలై నెలలో పెన్షన్లు చూసుకుంటే అరవై వేలు తీసుకోలేదు. సో ఇప్పుడు మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆగస్టు నెల ఒకటో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు పంచే పెన్షన్లకు సంబంధించి ఎంతమంది తీసుకుంటారు అనే దానిపైన తీవ్ర మనకు ఉత్కంఠత అయితే నెలకొందనమాట. ఎందుకనంటే చాలామంది పెన్షన్లు తీసుకోవట్లేదు. సో తీసుకోకుండా ఉన్నటువంటి వారందరినీ కూడా అనర్హత వేటు వేసి వాళ్ళ బదులుగా కొత్త వాళ్ళని చేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే ఇప్పటికే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా మనకైతే ఒక అప్డేట్ ఇచ్చింది. సో యాభై సంవత్సరాలు కలిగినటువంటి మనకు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా మేము ఈ యొక్క పెన్షన్ వచ్చేసి మేము ఖచ్చితంగా ఇస్తాము, యాభై ఏండ్ల నుంచే పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి భారం తగ్గించుకునే దానికైతే మ్యాక్సిమం చూస్తుందండి. ఎందుకంటే మనకు ఈ ఈ యొక్క ఆగస్టు నెలకు సంబంధించి రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు పాయింట్ నాలుగు ఒక కోట్ల రూపాయలను మనకు ఈ రోజున అంటే మనకు పెన్షన్లు పంపిణీ చేసేదానికోసం జూలై ముప్పై తారీఖు అంతా కూడా సచివాలయాలకి అయితే పంపించింది. ముప్పై ఒకటో తారీఖు అంతా కూడా సచివాలయాలన్నింటికి కూడా డబ్బులు అయితే చేరిపోయాయి. కాబట్టి ఈ రోజు నుంచి మనందరికి కూడా పెన్షన్లు పంపిణీ చేస్తారు. సో ఎవరైతే ఈ యొక్క రెండు లక్షలు ఎవరైనా అరవై వేల నలుగురిలో పెన్షన్ కనుక తీసుకోకుండా ఉంటే ఒకసారి మళ్ళీ మీరు ఈ రోజు ఈసారి మీరు రసీదు తీసుకొని పెన్షన్లు అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఇన్ కేసు ఒకవేళ మీరు పెన్షన్ మళ్ళీ ఈ నెల కూడా తీసుకోకపోతే మీకు కూడా అనర్హత వేటు వచ్చి ఖచ్చితంగా మీ యొక్క పెన్షన్ అయితే తొలగిస్తారు. ఇక మీకు పెన్షన్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే చాలా తతంగా ఉంటుంది. లాస్ట్ టైం మీ డీటెయిల్స్ కొట్టంగానే చూపిస్తుంది అనమాట సిస్టమ్స్లో. సో అక్కడ మీకు చూపించినప్పుడు మీరు లాస్ట్ టైం ఎందుకు పెన్షన్ తీసుకోలేదు రీజన్ చెప్పాల్సి ఉంటుంది. మీరు చెప్పే రీజన్ కరెక్ట్ అయితేనే నెక్స్ట్ టైం మళ్ళీ మీకు పెన్షన్ వస్తుంది. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తుందో రాదో కూడా గ్యారంటీగా చెప్పలేం. కాబట్టి దయచేసి పెన్షన్లు ఇచ్చేటప్పుడే పక్కాగా మీరు ఇంటి దగ్గర ఉండి పెన్షన్లు తీసుకోండి. అలాగే పెన్షన్లకు సంబంధించి మీకు పెన్షన్ వస్తుందా రాదా, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీ యొక్క పెన్షన్ బుక్ మీద ఉన్నటువంటి ఐడి ఎంటర్ చేసి మీరైతే ఈజీగా చెక్ చేసుకోండి. మీకు పెన్షన్లకు సంబంధించి పూర్తి వివరాలు అయితే మీకు అందులో ఉంటాయి. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీకి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అలాగే గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. అలాగే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ కూడా క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.